హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our mom with Yassu cooking world channel. ఈ రోజు వినాయక చవితి కదా. ఆ వినాయకుని ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చవితి పూజ అందరూ బాగా చేసుకునే ఉంటారు కదండి. మేమున్న ప్లేస్లో అయితే వినాయకుడిని ఎవరింట్లో వాళ్ళే నిలబెట్టుకుని తొమ్మిది రోజులు పూజిస్తారు. అలానే ఇంట్లోనే భోజనాలు అయితే పెట్టుకుంటారండి. ఇక్కడ చాలా బాగా చేస్తారు. సరేనండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రోజు మన స్పెషల్ కర్రీ వచ్చి దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అండి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. సో అందుకోసం నేను ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత తీసి పెట్టుకున్న మూడు స్పూన్ల వరకు పల్లీలను అయితే వేసుకుని కొంచెం క్రంచీనెస్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలను కానీ లేదా ఏదైనా పప్పు దినుసులను వేయించుకునేటప్పుడు మనం ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకుని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడైతేనే లోపల వరకు వేగి మంచి క్రంచీనెస్ అయితే వస్తుందండి. సో మన పల్లీలు అనేవి వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న హాఫ్ కేజీ దొండకాయ పీసెస్ని కూడా దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. నేను ఈ షేప్లో కట్ చేసుకున్నాను, మీరు ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదండి. ఇలా ఉంటే ఈ ఫ్రైకి లుక్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. దొండకాయలను వేయించుకునేటప్పుడు మనం ఫ్లేమ్ అనేది హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే త్వరగా కుక్ అయిపోతాయి. చూసారు కదండి, నాకు ఈ విధంగా ఫ్రై అవ్వడానికి seven to eight minutes time అయితే తీసుకుంది. సో ఇలా వేయించుకున్నంతసేపు మనం కలుపుకుంటూ మాత్రమే వేయించుకోవాలి, లేదంటే దొండకాయ అనేది అడుగు పట్టేస్తుంది. ఇలా వేయించుకున్న వాటిని నేను వేరొక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఒకవేళ ఆయిల్ ఏం లేకపోతే కనుక ఇంకొక స్పూన్ వరకు మీరు వేసుకుని అయితే ఈ పచ్చిశనగపప్పును వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు మినపప్పును అయితే వేసుకుని ఇది కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూన్ వరకు ఆవాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. నేను ఒకటే వేసుకున్నానండి, ఎందుకంటే మా చిన్న అమ్మాయి తినదు, అందుకని చెప్పేసి నేను కారం అనేది తక్కువ వేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిని వేసుకునేటప్పుడు లైట్గా దంచుకుని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలానే పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిలోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం అన్నింటినీ కలిసేలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగినంతగా సాల్ట్ అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకోవాలి. దొండకాయ ఫ్రైలో కొబ్బరి వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అలానే వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఈ పల్లీలను వేసుకోవడం వల్ల అన్నంలో తినేటప్పుడు చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఫైనల్గా ఈ ఫ్రైలోకి కొద్దిగా కారం అయితే వేస్తున్నాను. ఏదైనా ఫ్రై రెసిపీస్ చేసుకునేటప్పుడు లైట్గా కారం వేస్తే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ కారం వేసాక మరొకసారి అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, దొండకాయ కొబ్బరికాయ విత్ పల్లి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఈ రోజు చవితి కాబట్టి అందరింట్లో కొబ్బరి అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.